tdp అధినేత చంద్రబాబు నాయుడు మరొకసారి రాష్ట్ర విభజన అంశంపై సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ వ్యాఖ్యలపైన ప్రముఖ కవి, telangana kavi deshapathisrinivas గారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈసారి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఇదే తరహా వ్యాఖ్యలు ఇంతకుముందు పయ్యావుల కేశవ్ గారు చేయడం జరిగింది. ఏంటంటే సిక్కులతో పెట్టుకోవడం వల్ల ఇందిరాగాంధీ చనిపో చంపేయబడ్డది, అట్లనే తమిళతో పెట్టుకోవడం వల్ల రాజీవ్ గాంధీ కూడా చనిపోవడం జరిగింది అన్నారు. అప్పుడు తెలు తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులే ఖండించారు ఆ వ్యాఖ్యల్ని. మరి వాళ్ళ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇవాళ అటువంటి వ్యాఖ్యలు చేయడం వెనుక వ్యూహం ఏమై ఉంటుంది?
ఆఖరికి చంద్రబాబు పరిస్థితి ఏంటంటే శాపనార్థాలకు దిగిండు ఆయన. ఒక పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఒక రాజకీయ విజ్ఞతతో మాట్లాడవలసింది పోయి ఒక పొలిటికల్ షార్ప్నెస్ ఉండాలి మాట్లాడితే, అది ఏది లేకుండా శాపనార్థాలకు దిగిండంటేనే ఆయన ఎంత దిగజారిపోయిండు, ఎంత దివాలాకోరు స్థితిలో ఆయన వాళ్ళు ఉన్నాడు అనడానికి ఆయన వ్యాఖ్యలు అద్దం పడుతున్నాయి. సిక్కులతో వ్యవహరించిన తీరు వల్ల ఇందిరాగాంధీ చనిపోయింది, తమిళులతో వ్యవహరించిన తీరు వల్ల, శ్రీలంకలోని తమిళులతో వ్యవహరించిన తీరు వల్ల రాజీవ్ గాంధీని బలిచ్చినారు. ఇవాళ తెలుగు వాళ్ళతో కూడా ఇట్లా వ్యవహరిస్తున్నారు కనుక ఏమవుతుందో అంటే మరి చంద్రబాబు నాయుడు ఏమన్నా హంతక దళాన్ని తయారు చేస్తున్నాడా రాహుల్ గాంధీ కోసం అన్నది ఇవాళ మనం ఆలోచించాలి. వీటన్నిటికంటే ముందు చంద్రబాబు గారు చెప్పాల్సింది ఏంటంటే, అలిపిరిలో మరి మీ కింద బాంబు ఎందుకు పేలిందో ఒకసారి చంద్రబాబు గారు స్పష్టం చేస్తే బాగుంటుంది. అలిపిరిలో మీ మీదేం పూలవర్షం కురవలేదు, మీ కింద మందు పాత్రలు పేలినాయన్న సంగతిని ఒకసారి చంద్రబాబు నాయుడు గుర్తు చేసుకోవాలి. దానికి కారణం ఏమిటి? మీరెవరు ఉసురు పోసుకున్నారు, మీరెవరి ప్రాణాలు తీసినారు? అన్నిటికీ మించి ఇవాళ telangana సుమారుగా ఒక వెయ్యి మంది అమరవీరుల బలిదానాలకి మొదటి దోషి చంద్రబాబు నాయుడు. మరి ఈ ఉసురు ఎవరికి ముడుతుంది చంద్రబాబు నాయుడు? ఈ ఉసురు ఎవరికి ముట్టాలి? దీని ఫలితాన్ని ఎవరు అనుభవించాలి? ఇవాళ మాట్లాడదలుచుకుంటే, శాపం పెట్టదలుచుకుంటే telangana ప్రజలు పిడికెడు మట్టి తీసుకొని నీకు శాపం పెడితే నువ్వేమైపోతావు? కనుక చేయవలసింది శాపాలు పెట్టుడు కాదు, ఒక పొలిటికల్ విజ్డమ్తో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా రెండు ప్రాంతాల మధ్య విద్వేషాలను పెంచేటువంటి వ్యాఖ్యలు చేయకుండా చంద్రబాబు నాయుడు కొంచెం ఒక విజనరీగా మాట్లాడితే సంతోషిస్తారు. గతంలో ఆయనకేమైనా కొంచెం పేరుంటే ఆ పేరును నిలబెట్టుకున్నవాడు అవుతాడు. ఇవాళ స్పష్టంగా ఆయన సమైక్య రాష్ట్రానికి అనుకూలంగా మాట్లాడిండు. ఎందుకంటే ఇదివరకు విభజించిన రాష్ట్రాలు ఏవి అభివృద్ధి జరగలేదు, ఇవాళ ఏం అభివృద్ధి జరిగిందో అక్కడ లోకల్ వాడికి అర్థమవుతుంది, బయట నుంచి చూసిన వాడికి అర్థం కాదు. అంతకుముందున్న పరిస్థితి ఏమిటి, ఇవాళ లోకల్స్కి ఏం అవకాశాలు వచ్చినాయి అక్కడ అనేది చూడాలి. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు కొన్ని ఉంటాయి, ఆయన ప్రమాణాలతో చూస్తే అవి అభివృద్ధిగా అనిపించకపోవచ్చు. కానీ అక్కడి ప్రజల హృదయ స్పందన, జార్ఖండ్లోకి పోయి అక్కడ ఉన్నటువంటి నిజమైన ఒక జార్ఖండ్ భూమిపుత్రుడిని అడిగితే జార్ఖండ్ ఏర్పడడం వల్ల వాళ్ళకి కలిగిన ప్రయోజనాల గురించి చెప్తారు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు ఒక గందరగోళాన్ని సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తన అస్తిత్వాన్ని కోల్పోయేటువంటి స్థితిలో ఉన్నది. త్వరలోనే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు టులెట్ బోర్డు పెట్టక తప్పని పరిస్థితి వస్తుంది. కనుక ఈ పరిస్థితిని తట్టుకోలేక మతిభ్రమించిన వ్యాఖ్యలుగానే చూడాలి. నిజానికి తమిళులు చేసింది తమ న్యాయమైన హక్కుల కోసం పోరాటం.
ఆ పోరాటంతో ఇవాళ samikyandhra ఉద్యమాన్ని అసలు పోల్చడానికి కూడా వీల్లేదు. samikyandhra అసలు ఉద్యమం కాదు, అది samikyandhra ఆధిపత్యం కోసం ఆరాటం. ఆధిపత్యం కోసం ఆరాటం చేసేటువంటి వాళ్ళకి నేను కూడా అంత ఎగని అంత ఆవేదన ఏం ఉండదు. అది కేవలం పెట్టుబడిదారులు చేసేటువంటి పోరాటం కనుక దాన్ని ఆ మిగతా పోరాటాలతో ఆయన పోల్చడానికి కూడా వీల్లేదు. అయినా ఆ వాటి పరిణామాలు వేరు, వాటి ఇది వేరు. దాంతో దీన్ని పోల్చడం ఒక హాస్యాస్పదం, ఆయనకు ఆయన రాజకీయ అజ్ఞానానికి తార్కాణం తప్ప ఇంకొకటి కాదు. అయినా ఆఖరికి వస్తే చచ్చిపోతారు చచ్చిపోతారని బెదిరించడం ఏంది? రాష్ట్రం ఇస్తే చచ్చిపోతారని బెదిరిస్తున్నాడు ఆయన. రాష్ట్రం ఉంటే telangana వాళ్ళు చచ్చిపోతారు, ఆయనకు ఆ విషయం తెలుసో తెలియదు. రాష్ట్రం ఇస్తే విడదీస్తే ఎవరు చచ్చిపోతారో, ఎవరి ప్రాణాలు పోతాయో కానీ రాష్ట్రాన్ని ఇట్లే ఉంచితే మాత్రం telangana ప్రజల ప్రాణాలు పోవడం ఖాయం, telangana ప్రజల నెత్తురు చంద్రబాబు దాగుడు ఖాయం. కనుక ఇంకా చంద్రబాబుకు ఆ అవకాశం telangana ప్రజలు ఇవ్వదలుచుకోలేదు. విభజన జరిగి తీరుతుంది. రాజకీయంగా చంద్రబాబు నాయుడు ఖతమైపోవడం కూడా ఖాయం.
దాంతోపాటు ఈశాన్య రాష్ట్రాలు చిన్న చిన్న రాష్ట్ర ఏర్పాటు ఏర్పాటు చేసి లక్షల కోట్లు కేటాయించారు అభివృద్ధి పేరుతోటి, కానీ ఆ రాష్ట్రాల్లో ఇంకా కూడా అశాంతి, అస్థిరతనే ఉంది అని చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పారు. అంటే దీంతో సంపూర్ణంగా ఆయన telangana కు అనుకూలంగా ఉండని భావించవచ్చా, లేకపోతే ఇంకా ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నారని మీరు భావిస్తున్నారు?
తొమ్మిది సంవత్సరాలు ఆయన ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాడు. ఇప్పుడు ఏమైనా శాంతిగా ఉందా ఆంధ్రప్రదేశ్? పెద్ద రాష్ట్రం, ఇక్కడ ఆయన శాంతిని సాధించినాడా? ఇక్కడ ప్రజాందోళన లేవా? అప్పుడు రక్తం బారలేదా మొత్తం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా? అది మాత్రమే కాకుండా కనీసం కరెంట్ ఇచ్చినావా నువ్వు? కరెంట్ అడిగితే కదా బషీర్బాగ్లో కాల్చి చంపినావు నువ్వు. ఇవాళ ఛత్తీస్గఢ్కి పోతే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నారు. అది కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం. చంద్రబాబు నాయుడు ఏముంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు ఆయనకు. ఆయన ఇవాళ స్పష్టంగా telangana రాష్ట్ర ఏర్పాటును అడ్డుకోవాలని అనుకుంటున్నాడు. ఇవాళ నిజానికి చంద్రబాబు గురించి కాదు మాట్లాడవలసింది, ఇంకా చంద్రబాబు చూరు పట్టుకొని గబ్బిలాలాగా వేలాడుతున్నటువంటి telangana నాయకులు ఇకనైనా తెలుగుదేశం పార్టీ మీద ఉమ్మేసి రండి, ఆ పార్టీ మీద పిడికెడు మట్టి తీసుకొని విసిరేసి రండి. ఇంకా మీరు చంద్రబాబు నాయుడు పంచన ఉండి telangana అడ్డుకునే కుట్రలో భాగస్వాములు అయితే మాత్రం telangana ప్రజలు మిమ్మల్ని ప్రజాకోర్టులో భయంకరంగా శిక్షించేటువంటి రోజులు ముందు ముందు ఉన్నాయి.
సో రాష్ట్ర విభజన జరిగితే ఎవరు చనిపోరు, కాకపోతే రాష్ట్రాన్ని విభజించకపోతేనే telangana ప్రజలు చనిపోయే ప్రమాదం ఉందని deshapathisrinivas గారు మనతో చెప్పడం జరిగింది. కెమెరామెన్ మధుకర్తో శ్రీకాంత్, deccan tv, Hyderabad.